కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు జగ్గంపేట సీఐ వైఆర్కే శ్రీనివాస్ ఆధ్వర్యంలో డ్రగ్స్ వద్దు బ్రో, జీవితమే ముద్దు అంటూ జగ్గంపేట పోలీసులు ఈ కార్యక్రమం నిర్వహించారు. జగ్గంపేట పోలీస్ స్టేషన్ నుంచి కాకినాడ వెళ్లే రోడ్డు వరకు సైకిల్ ర్యాలీ నిర్వహించారు. సైక్లింగ్ చేస్తూ ప్లకార్డులు ప్రదర్శిస్తూ డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు అనే నినాదాలు చేశారు. అనంతరం వైఆర్కే శ్రీనివాస్ మాట్లాడుతూ యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, వ్యసనాల బారిన పడకుండా సత్ప్రవర్తన కలిగి ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని అన్నారు.
యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయమని మేము గ్రహించాము. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఎటువంటి ప్రయోజనం కోసం ఏ విధంగానూ హామీ ఇస్తున్నాము. ప్రతి వ్యక్తిని యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం యొక్క దుష్ప్రభావాల గురించి
నువ్వు కూర్చొని నువ్వు నేను వెళ్ళిపోవాలి ఇప్పుడు. స్లో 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 ఆడమస్తున్నారు.
శారీరక దారుఢ్యమే, శారీరక దారుఢ్యమే, శారీరక దారుఢ్యమే, శారీరక దారుఢ్యమే. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో.
నవంబర్ 30 తారీఖు మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు ఈ సండేని, ఈ ఆదివారం పూట సైకిల్ ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రతి పోలీస్ స్టేషన్ ఏరియాలో, ప్రతి సర్కిల్ ఏరియాలో, ప్రతి సబ్ డివిజన్ ఏరియాలో సైకిల్ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం. ఈ సైకిల్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఫిట్నెస్, శారీరక దృఢత. రెండు ఏంటంటే డ్రగ్స్ వద్దు బ్రో, అంటే ఈ మాదక ద్రవ్యాల పట్ల యువతకి ఒక మెసేజ్ వెళ్ళాలి. మాదక ద్రవ్యాల నిర్మూలన గురించి ఆ యొక్క దుష్పరిణామాలు ఏవైతే ఉంటాయో ప్రజలకు తెలియపరచాలి, ఒక చైతన్యం కలుగజేసాలనే ఉద్దేశంతో ఈరోజు ఇది కండక్ట్ చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్దాపురం సిఐ గారు విజయశంకర్ గారు, పెద్దాపురం ఎస్ఐ గారు మౌనిక గారు, అలాగే సామర్లకోట సిఐ గారు కృష్ణ భగవాన్ గారు, మా స్టాఫ్.